గొద్ద ముసుకుని చెప్పాగానా ఏంది ఈడంత ముగ్గులు ఎత్తాను రమ్మని అంట. గొద్ద ముసుకుని చెప్పాగానా ఏంది ఈడంత ముగ్గులు ఎత్తాను రమ్మని అంట.
వదులు, నువ్వు వదులుతావా?
ఏంద్రా అట్టేసి,
వదులు, నువ్వు వదులుతావా?
ఏంద్రా అట్టేసి
ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా? ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా?
ముగ్గులు గీతేసేది యాదవ ఏంద్రి ఇదే? ఏంద్రి యాదవ ముగ్గులు గీతేసేది యాదవ ఏంద్రి ఇదే? ఏంద్రి యాదవ నువ్వే మేనేజర్ పట్టేవరా? ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు? నువ్వే మేనేజర్ పట్టేవరా? ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు?
ముగ్గు ఎవరు ఫస్ట్ వేస్తే అంటే ముగ్గు బాగా వేసారు అనుకో, వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తారు. చెప్పేది నాడలు వేస్తారు కదా మన పంచాయతీలో.
మరి వాళ్ళని తెచ్చుకో, వాళ్ళని కూడా తెచ్చుకో.
చెప్పేది నా చీర కట్టుకొని చీర వేసుకొని అరే ముగ్గు కాడ కూర్చోవడమేనా?
తిరగ రే ఏంద్రి నీ అమ్మ కొజ్జా చేసాను మేము చీరలు కట్టుకునేది ఏంద్రా? మేము ముక్కాడు కూకుని ముగ్గులు వేయాలంటారా? ఒరే చీర కట్టుకుని అమ్మ ఏ వేసాలు అమ్మ ఏ వేసాలు ఏంద్రి ఏ వేసాలు దొంగలు వాడికి ఇవన్నీ వేసాలు కొజ్జా కూడా వేసాలు రోజు ఇటు ఈ వేసాలు ఏంద్రా రోజు అడుగు
యో అయ్యా సంవత్సరానికి ఆగు, మన పంచాయతీలో సంవత్సరానికి ఒకసారి.
ముగ్గేస్తే 10,000 ఇస్తారు.
తెంగేవాడు. అరే అరే
కూర్చొని కట్టుకోవటమే చీర.
యో యో ఆగు ఆగు, నేను చెప్పేది నేను చెప్పేది
రెండు రెండు ఈడు ఒక ఎదవైతే ఇంకొక ఎదవను పట్టుకొచ్చాము మళ్ళీ.
ఆడేంది ఏంది బ్యాంక్ మేనేజర్.
బ్యాంక్ మేనేజరా? బ్యాంకింగ్ మేనేజర్ యాదవ్ మేనేజర్ రా నువ్వు యాదవ్ నాయాల.
ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా? ఆయన బ్యాంక్ మేనేజర్ చీర కట్టుకొని మీరు కట్టుకోలేరా? ముగ్గురు కూర్చోలేరా?
బ్యాంకింగ్ మేనేజర్కి సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు.
చెప్పేది ఏంటావా?
అరే సిగ్గులేని యాదవ.
10,000 రూపాయలు ఇస్తారు, ముగ్గు వేసుకొని ముసుగేసుకుని కూర్చోవాలి.
10,000 ఇస్తారు.
ఎవడు కావాలరా 10,000? నీ అమ్మ ఏ శాల ఏ శాల అడుకు తెంగే వేసాలు నాకేం పర్ర ముగ్గులేసేది
ముగ్గు ఇంటికాడ నువ్వు ముగ్గు ఎప్పుడు వేయలా? తెల్లగడ్డలు వేసి మన పంచాయతీలో ముగ్గు వేసేది నువ్వే మీ ఇంటి కింద
మీ ఇంటికాడ మా ఇల్లు కాడ వేస్తారు, ఆడవాళ్ళు వేస్తారు యాదవ.
మీరు వేస్తలా?
మేము అమ్మ అరే
ముగ్గురు మీరు వేసారంట, అర్థమైంది? పోయిన సంవత్సరం వేయలే మీరా?
ముగ్గులు గీత వేయటమే, ముగ్గులు వేయటం అవసరం.
ఏంది ముగ్గులు గీత వేసేది యాదవ ఏంద్రి ఇదే? ఏంద్రి యాదవ ముగ్గులు గీత వేసేది యాదవ ఏంద్రి ఇదే? ఏంద్రి యాదవ ఏంద్రి వేసాలా?
మాట చెప్పేది ముగ్గు సరే నీకు రాదుగా, నేను వేస్తాను.
ఏంద్రా నాకు రా ఆయన మేము ఎందుకు వస్తాం రా యాదవ?
ముగ్గు కాడు కూర్చో, ముగ్గు కాడు కూర్చో.
ఏంద్ర ముక్కాడు కూకుని మేము చీర కట్టుకుని ముక్కాడు కూకుంటే ఏంద్ర మేము చీర కట్టుకుని ముక్కాడు కూకోవాలంటారా యాదవ?
మన పంచాయతీలో చెప్పేది అంట
లేకపోతే కులుకురా లేకపోతే వెళ్ళి వేసి వేసుకుని వెళ్ళరా బుడబుక్కలో వేసి ఒకటి
చీర యో ముగ్గు కాడు కూర్చుంటాక ఏమైంది?
ముగ్గేస్తే 10,000 ఇస్తారు.
నీకేమరా ఎలా ఎలా రా?
ఆయన మేనేజర్ వచ్చారు ముగ్గు కాడు కూర్చుంటాకి.
మేనేజర్ ఒక ఎదవ, నువ్వు ఒక ఎదవే.
నువ్వు ఆయన కంటే ఎక్కువ, నువ్వు ఆయన కంటే ఎక్కువ.
ఆయన లెక్క, నువ్వు ఒక లెక్క.
ఇదే ఈ బూరలు అమ్మేవాడు తిరణాల బూరలు అమ్మేవాడు లాగా ఉండవు, నువ్వు ముగ్గేవా?
ఎదవ ఎదవ వేసాలు వేసుకుంటూ వస్తారా? సరే ఎదవనా ఎలా? నేను తిరునాళ్ళు బోర్లమ్మే ఉండలేరా బుడ్లమ్మే రకమా?
కూర్చో,
నేనా? యో ఆయన తీసుకుబా ముగ్గేస్తాడు.
కాపాడుతున్నారు కాపాడుతున్నారా?
ముగ్గు కాడు కూర్చో.
ఏంది
యో
ముగ్గెత్తుకొని
నువ్వే మేనేజర్ పట్టేవరా? ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు? నువ్వే మేనేజర్ పట్టేవరా? ఇప్పు నువ్వు ఎట్ట మేనేజర్ నువ్వు? అడుగు తెంగే మేనేజర్ లాగా ఉండవు ఏడా?
యో యో చెప్పేది నువ్వు, నేను మాట చెప్పేది నువ్వు.
ఏ ఏంద్ర చెప్పేదే ఏంద్రా?
ముగ్గు మేము వేస్తాము, ముగ్గు చీర కట్టుకుని మీ ఇద్దరు కూర్చోండి చాలు, 10,000 వస్తాయి.
వేసుకో. అరే మేము రావరంటే చీర కట్టుకునేది, మేము చీర తీసుకో,
మన పంచాయతీకి 50 లక్షలు ఫండ్ ఇస్తున్నారు.
50 లక్షలు ఇస్తే 60 లక్షలు పెట్టి నువ్వు దినం చేసుకోరా. నీ
60 లక్షలు కాదు, 5 లక్షలు ఇస్తున్నారు.
అరే బా
ముగ్గు కాడ కూర్చుంటే డబ్బులు ఇస్తారు, 10,000 ఇస్తారుగా.
అవి పెట్టి దినం చేసుకోరా, లేక నీ దినం చేసుకో.
చదువుతున్న కాళ్ళు చేతులు కట్టే తీసుకెళ్తారు.
మేనేజర్ దినం నీ దినం చేసుకోండిరా. ఏం చేస్తావా?
ముగ్గు మేము వేస్తాము, చీర కట్టుకుని కూర్చోరు అక్కడ.
వేసుకో. మాకేం పని చీరలు కట్టుకుంటానికి?
ఇదే మేము కట్టుకున్నాగా.
చీరలు కట్టుకుంటే మాకేం పని? అరే నీ వేట సిగ్గులేదా? నీ వేట సిగ్గులేదు. నువ్వెట్ట మేనేజర్?
నువ్వు పా, ముగ్గెద్దు పా.
ఎవరు నువ్వు?
సార్ సార్ తీసిపోయింది, ముగ్గేస్తాడు.
ఎదవా? నువ్వెట్ట మేనేజర్?
ముగ్గేద్దు పా.
మరి
ఏం ముగ్గురు వేసేది?
నువ్వు మర్యాద వస్తావు రావా?
ఏమే రావురా రా.
ముసలోడు లాక్పా సార్, ముసలోడు.
ఏం ముసలి ఏ ముసలి వెళ్తారా?
ఇగో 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 ఇగో
నువ్వెట్ట మేనేజర్?
ఆగు ఆగు ఆగు, చెబుతాగు.
నువ్వెట్ట ఎదవరా?
ముగ్గు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఎదవరా ఎలా ఏందిరా మరి? ఏందిరా మేము ముగ్గులేసేదిరా?
కాకులు పట్టే మొహముడా, ముగ్గు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఏ ఉడతలు పట్టాను అలా ముగ్గేందిరా? ముగ్గేసి మేమేసేదిరా?
కాదు, ఆయన మేనేజర్ మీద ముగ్గేస్తావు నువ్వా?
ముగ్గేసేదిరా? ఈయన మేనేజరా? ఈయన మేనేజర్ అంటరా?
ఏంది?
నువ్వు కూడా మేనేజర్ వేరా? మేనేజర్ లాగా ఉండవురా నువ్వు.
నువ్వు ఇప్పుడు అయిపోయావు కాదు.
ఏ ఏందిరా ఏడకరా ఏడకరా రే, ఏడకే వెళ్ళేది?
బయటికి పా. మీరు పాండి, ముగ్గు టైం అవుతుంది. ఇంకో ముగ్గు, ఇగో నేను చెప్పేదేనండి, నేను చెప్పేది చెరోకి 20,000 ఇప్పిస్తా నేను.
ఏడకి వెళ్ళాలంట? ఏంది నువ్వు చెప్పేదా? మాకు వద్దురా, మేము రాము.
ముగ్గు కాడు కూర్చొని, ముగ్గు కాడు కూర్చొని ముసుగేసుకోలేవు నువ్వా?
కూకోరా, మాకు అవసరం లేదు, మేము రాము.
ముసుగేసుకోలేవా?
మేము రాం రాం.
రావా సార్?
కావాలి
సార్ చూడు, ఆయన లాక్పా, ఆయన లాక్పా, ఆయన లాక్పా.
సార్ ఏం చేస్తారు?
ఇగో ఆగు సార్, మాట చెబుతారు, మాట చెబుతాగు, నేను మాట చెబుతాను సార్.
మేనేజర్ నీకు మర్యాద ఉండదు. ఎవరు ఏడాడో కోకులు పట్టే మేనేజర్ లాగా ఉండవు వీడు.
ఇగో అసలు ఈయన చేసే చేటలు మామూలుగా ఉండవు సార్.
వీడు కోకులు పట్టేవాడు లాగా ఉండవు.
ఈయన ఇంటికాడ చూడు, ఇంటికాడ అంట్లు కడిగేవాడు.
గాలి గాలి తిరిగి రకాలు చేరే ఇద్దరే.
ఇల్లు కాడికి వాడికి చూడు 10,000
ఇంటికాడ అంట్లు కడిగేవాడు నువ్వు.
అరే పోండ్రా యాదవలారా, నువ్వెట్ట మేనేజర్ రా? నువ్వెట్ట మేనేజర్?
అసలు ఈ ముసలోడు చేస్తున్నావు అంత డబ్బులంతా, డబ్బులు పంచాయతీలో ఫండ్స్ రాకుండా చేస్తున్నావు చెబుతున్నా.
ముగ్గులు ఎక్కడికి వచ్చావురా? ఏం ముసలోడు చేసేదేంద్రా? ముసలోడు చేసేదేంద్రా? ఏం చేస్తావురా?
కాదు, నువ్వు చీర కట్టుకోలేవు నువ్వా?
చీర కట్టుకునేది మేము చీర కట్టుకుంటామని చెప్పాను.
ఏంది చీర కట్టుకొని రోడ్లు ఎప్పుడు తిరగమంటారా?
మేము తిరగమనేది పోరా నిన్ను.
మేమా? మన పంచాయతీలో పోటీలు వచ్చినాయి అంటే పక్క పోటీ, పక్క పంచాయతీ మన పంచాయతీకి పోటీలు వద్దు, నువ్వు పార్టిసిపేట్ చేయవా?
పోటీలతో నువ్వు పడరా పోటీ. ఆడవురా, మేము రాము, మేము రాము.
ఏంది పొద్దున్న అంట్లు కడుతున్నావు ఇంటికాడ మొన్న.
పోటీకి వస్తే నువ్వు విరగబడు. నేను అట్లు కడిగాను, ఏది కడిగాను మాకు తెలుసు కానీ పోరా.
మరి మరి వచ్చి ముగ్గేలా వాడికొచ్చే?
మేము ముగ్గులేసేవాళ్ళు అట్లు కడిగే రకాలు అనుకున్నా ఉంటారు నీకులాగా. మేము ముగ్గులేసేవాళ్ళు అట్లు కడిగే రకాలు అనుకున్నా ఉంటారు నీకులాగా.
ఏంది కాదు,
నీకులాగా తిరిగే రకాలు అనుకున్నా ఉంటారు.
పక్కన కూర్చో.
రకానికి రకానికి ఒకటి వేసి వేసి తిరుగుతారు.
బావిలో కప్పలు పట్టేవాడు అర్థం కావట్లేదా?
ఆడు నువ్వు ఈ ముగ్గులట, ఈ ముగ్గులట్రా, ముగ్గులకు మేము వచ్చామంటారా యాదవల్లారా?
అటు కాదు, ఆ మాట చెప్పేది నేను.
యాదవ ఏం మాట నీకు నాకు చూసు ఏందది?
ఇప్పుడు ఈ రోజు ముగ్గురు వేస్తున్నారు ఒక అరగంటలో, ముగ్గు కాడ కూర్చో, మేము వేపిస్తాము.
మేము కూకు, నేను మేము కూకుంటే నువ్వే పిచ్చేది రాదవా? వెళ్ళేసుకోరా, ఎవరు నన్ను కూకోబెట్టుకోరా.
ఇప్పుడు రావా? రావా సార్? ఇగో ఆధార్ కార్డు క్యాన్సిల్ చేయండి.
రా సార్ అంటే ఎవడు ఏడ గుడ్ల ఆడవాళ్ళు గుడ్లు అనుకుంటే సిగ్గులేదు.
ఆధార్ కార్డు
అసలు నువ్వు మనిషివేనా? కాదు, ఇప్పుడు ఏమైంది మీకు? ఇమేజ్ డ్యామేజ్ అయిందా?
ఏసాలు వేసుకొచ్చే, ఏసాలు వేసుకొచ్చారా? ఏంది ముసలోడు మీదకి వెళ్తున్నారా?
కాదు, ఆయన కొంకలు పట్టేవాళ్ళ ఉన్నాడు, దానికి రాలేవు నువ్వా?
ఏంద్రా నువ్వు ఎట్లున్నావురా?
నేను ఎట్టున్నాను?
నువ్వు ఎట్లున్నావురా?
అవునా, పంచాయతీలో పోటీ వచ్చింది.
నువ్వు ఎట్లున్నావురా? చక్కాయి కూడా లాగుండవు చక్కాయిగా, చక్కాయి కూడా లాగుండవు చక్కాయిగా. నీకు సిగ్గు లేదు, శరం లేదురా.
ఇప్పుడు నువ్వు వస్తావా లాక్కెళ్ళమంటావా?
వీడు చక్కాయి కూడా, ఆడు ఒక చక్కాయి కూడా.
సార్ ఇగో నేను మాట అంటే లాక్కెళ్దామా?
నువ్వు వస్తావా? ఆధార్ కార్డు క్యాన్సిల్ చేయమంటావా?
నువ్వు రామని చెప్పానా?
రాను పో, రాను, నేను రాను రాను.
ఎందుకురా నువ్వు? నువ్వు ముసలపా ఆగు, ముగ్గేపి అనుకో చెప్పేది నువ్వు.
ముసలోడి మీదకి వెళ్తారు. సార్ నీకు చెప్పేదా?
పంచాయతీలో ఉన్న వాళ్ళందరూ రావాలి, ముసలోళ్ళు కూడా రావాలా. ముగ్గురు పోటీ జరుగుతుంది, రావాలి, పార్టిసిపేట్ చేయాలంతే.
రారా
ముగ్గురు పోటీలు జరుగుతుంది నాకు కాదు.
రాము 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 పోరా.
పద, ముగ్గురు పోటీలు జరుగుతుంది, తీసుకెళ్తాం మేము అంతే. చీర కట్టుకోవా? చీర నైట్ చేసుకో సార్, నైట్ చేసుకోండి, నైట్ చేసుకో.
కట్టుకో. 90 కూడా వేసుకో. ఏం వేసుకో,
ముగ్గురు పోటీ జరుగుతుందని చెప్పారా?
ఏం వేసుకో. ఈ బోర్డు తెరిస్తే మమ్మల్ని ఏం చేయమంటారా? ఏం చేయమంటావు?
ఏం చేసావేంది?
ఏం చేయమంటావు?
ముగ్గు ఆడవాళ్ళు వేసేది, మగలు వేయరా?
వేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళకిలాగా మేము వేసేవాళ్ళు, మేము వేయం.
ఇప్పుడు మన పంచాయతీలో ముగ్గులు వేయాలా? సరే నేను వదులు, నువ్వు వదులుతావా?
ఏంద్రా అట్టేసే,
వదులు, నువ్వు వదులుతావా?
ఏంద్రా అట్టేసే, పోరా పోరా యాదవ పోరా ఏంద్రా ఉంది
ఆగు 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 సార్, సార్ చూడు, ఇగో మా చోట కాదు, ఈ ముగ్గులు ఇంచేసి ముగ్గులు పోటీలో నుంచి ఈయన 10,000 రూపాయలు ఎక్స్ట్రా ఇంచేత కట్టియాలి మనకు.
ఎవరు కట్టిస్తా?
కాదు మీరు రారా, మీ పేర్లు మేము ఇచ్చే 10,000 కట్టండి.
మేము రావు, మేము కట్టాం.
అయితే మీరు రాకపోతే 10,000 కట్టాల్సింది అంతే. మర్యాదకు పా, నువ్వు పాంపోతే పా. ముసలా
నేను తీసుకో.
వచ్చేది?
ఆగు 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 ఆగు. మరి మా ముగ్గులు మా ముగ్గులు మా ముగ్గులు మా ముగ్గులు ఎందుకు చించావు నువ్వు?
మీ ముగ్గులేదు, ఏ ముగ్గులు పోరా, ముగ్గులేదు గిగ్గులేవు. మీ ముగ్గు ఎందుకు వచ్చారు మా కాడికి?
కాదు ముసలోడా, మా ముగ్గులు ఎందుకు చించారు?
ఎందుకు వచ్చా? మేము మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
రెండు చించేందుకు పడేశారు? రానని చెప్పు.
మేము రాము, మేము రామని ఏందో సార్ చెప్పాం.
ఏమి మరి మరి మా ముగ్గురు వెళ్ళిపోతాం మేము, మా ముగ్గురు వెళ్తాం.
సార్ ఏంది సరే, ఎవరు రమ్మన్నాడు మా దగ్గరికి?
ఎందుకు చించా, ఎందుకు చించా?
మా దగ్గరికి ఎవరు రమ్మన్నాడు?
మేము వచ్చామనుకో సార్, మాకు సిగ్గు లేదయా?
నిన్ను ఎవరు రమ్మన్నాడు?
నీకు సిగ్గుందా లేదా ముగ్గులు చెప్తాకి?
ఆ సిగ్గుంటేనే ఎలా ఎలా మీ ముగ్గులా, మీ ముగ్గులు
ముగ్గు మా ముగ్గులు తెచ్చి
ముగ్గు తెచ్చి లేదా ముగ్గు
ఇంటికాడ ఉంటాయి. ఓ మరి రాబా.
పంచాయతీలో ముగ్గులు పోటీ జరుగుతా వచ్చాం మేము.
ఎవరు రమ్మన్నారా?
నీకు ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు.
ఎవరు రమ్మన్నారా? ఎవరు రమ్మన్నారు నిన్ను?
నువ్వు ఎవడు చచ్చమాను నిన్ను?
ఎవరు రమ్మన్నారు మా దగ్గరికి? ఎవరు రమ్మన్నారు?
సరే మా తప్పే, మా తప్పే.
తప్పైతే వెళ్ళు, మా దగ్గరికి ఎందుకు వచ్చా?
నువ్వెందుకు చించా? ముగ్గులు ఎత్తురా మరి, కొనుక్కురా.
తెచ్చుకో ముగ్గులు, ముగ్గులు ఇంటికాడ ఉంటే తెచ్చుకో, ముగ్గులు ఇంటికాడ ఉంటే తెచ్చుకో,
మేము డబ్బులు కొనుక్కొచ్చాము, మా ముగ్గులు ఎందుకు చించావు? ఇది కావాలి మాకు.
మీ ముగ్గులు ఇంటికాడ ఉంటే తెచ్చుకో, మీ ముగ్గులు ఇంటికాడ ఉంటే తెచ్చుకో.
ఇగో ఇక నువ్వు ఉండని చదువుతున్నా.
లేకపోతే వెళ్ళరా గొద్ద ముసుకుని వెళ్ళరా చెప్పాగానా?
ఇగో ఇగో
ఏంది ఈడంత ముగ్గులు ఎత్తాను రమ్మని అంట, వెళ్ళరా గొద్ద ముసుకుని వెళ్ళరా చెప్పాగానా?
ఇగో ఇగో
ఏంది ఈడంత ముగ్గులు ఎత్తాను రమ్మని అంట. కొడతాం మా దగ్గరికి వస్తే కొడతాం.
ఏంది ఏంది ఇప్పుడు నా కోపం వచ్చిందని చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తావంట?
డబ్బులు, మా డబ్బులు, మా ముగ్గురు డబ్బులు ఏ
డబ్బులా సాయంత్రం రా ఇస్తాం, కొట్లో పడే తంతాం.
సార్ ఇక 10,000 రూపాయలు ఎక్స్ట్రా వేసి ఇది కాదు.
కట్టండి, అదే కట్టాలి.
అదేలా సాయంత్రం ఇస్తాం కోచింగ్. ఏంది ముగ్గెందుకు పడేసా?
ముగ్గెందుకు పడేసావు నువ్వు?
మా దగ్గరికి ఎందుకు వచ్చావు?
సార్ సారీ చెప్పు మర్యాదగా, ఆయన సారీ చెప్పు.
ఏ సార్కే? ఈ సార్కా? ఆడొక బుడబుక్క సార్, నువ్వు బుడబుక్క సార్, ఆడొక బుడబుక్క సార్, నువ్వు బుడబుక్క సార్.
ఏంది అసలు రేపు పొద్దున ఆధార్ కార్డులు ఉంటాయి మీకు ఇక్కడ?
ఆడికట్ట అసలు నువ్వు ఉంటేగా, నువ్వు ఉంటేగా, ఈడు ఆఫీసర్, నువ్వు ఆఫీసర్ ఉంటేగా, ఆడు ఉంటేగా అంట, ఉంటేగా ఆఫీసర్.
రేషన్ కార్డులు ఉంటాయా? సరే కాదు కాదు సార్, దీని రేషన్ కార్డు ఆధార్ కార్డు మొత్తం డిలీట్ చేశాను. లంగాలు కట్టి ఊరేగిపోతే అప్పుడు అడగండి పంచాయతీలా.
నిన్ను కొట్టు ఊరేగిస్తా, చెట్టు కట్టేసి ఆఫీసర్ ఆఫీసర్ నిన్ను ఇద్దరు చెట్టు కట్టేసి ఊరేగిస్తావురా యాదవ.
రేపు పొద్దున కాదు, ఈ ముగ్గులు ఎందుకు బాగొట్టారు అదే తెలియదు మాకు.
యాదవ ఏం తెచ్చుకో, తెచ్చుకో, తెచ్చుకోబా.
ముగ్గులు ఎందుకు బాగొట్టారు మీరు? మీరు ముగ్గులు బాగొట్టారుగా పంచాయతీలో సాయంత్రం మీ ఇద్దరు పని ఉంది.
అవును. ఏ పని ఉంది? ఏం చేస్తారు?
ఏం చేస్తా?
మీ
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా ఏం చేస్తాం కాదు, ఇద్దరు సాయంత్రం పంచాయతీ రావాల్సిందే.
వచ్చినప్పుడు చూసుకుందాం బా, వచ్చినప్పుడు చూసుకుందాం బారా
పంచాయతీ పిలిపిస్తాంలే,
కాదు కాదు
బారా.
పంచాయతీ పిలిపించి
పిలిపించుకో.
కాదు సార్
తప్పేపిస్తాం.
ఆడెవరు నీ ఎవరిని ఎత్తావు ఆడ పంచాయతీలో?
సార్ గో ఈ ఉల్లిపాయలు రోడ్లు ఎమ్మట పడేసి ఉల్లిపాయలు ఎరుకునేవాడు కాదు, నువ్వు ఉల్లిపాయలు ఏరేవాడు నేనా?
ఏ అరే పోరా, అరే అరే ఖాతాలు ఏరుకునేవాడు పోరా.
నేను కాగితాలు ఎరుకున్నాగా?
ఖాతాలు ఏరుకునే రకం. ఆ బొడ్లో ఖాతాలు ఏరుకునే బొమ్మలు.
నువ్వు మర్యాద పంచాయతీ పా.
ఏ తిరణాలు బొమ్మలు అమ్మేవాడు ఉండట్టుండవు. ఏ తిరణాలు బొమ్మలు అమ్మేవాడు ఉండట్టుండవు.
నువ్వు ఎట్టున్నా
ఆడొక బొమ్మలు అమ్మేవాడు, నువ్వు ఒక బొమ్మలు అమ్మేవాడు. ఆడ ఈ గౌడు ఉద్యోగం ఇచ్చిందా?
కాదు కాదు, ఈయన ఎట్టున్నాడు సార్?
ఎట్టున్నాను?
ఏరా ఈ
పిల్లకాయలు కిడ్నాప్ చేసుకెళ్తారు
ఎట్టున్నారా?
బుడతలు పట్టాడు.
చూసావా?
కిడ్నాప్ చేసి ఉండము రేపు చేసి
ఏ
నేను
పిల్లల్ని
పిల్లకాయలు కిడ్నాప్ చేసేవాళ్ళు లాగా ఉండవు ముసలోడు.
నేను నువ్వు ఉండవు అట.
రైలు కట్టలప్పుడు ఖాతాలు బొమ్మలు ఏరేవాడు ఉండట్టున్నారు.
నువ్వు ఎట్టున్నా థమ్స్అప్ బాటిల్ ఏరేవాళ్ళు లాగా ఉండవా?
రాళ్ళు కొట్టుకునే ఏడో ఎరుపు సామాన్ అమ్ముకు తింగే రకాలు ఉన్నట్టున్నారు ఇక రైలు కట్ట.
అసలు ఇవన్నీ కాదా, మా ముగ్గు డబ్బులు మాకు ఇవ్వండి, లేదా ముగ్గు ఎదురుపా అండి, ముగ్గు ఎదురుపా.
ఏ ముగ్గు డబ్బులు బాబాయ్? ఏ ముగ్గు డబ్బులు? ఏ ముగ్గు డబ్బులు?
కాదు అసలు ఆఫీసుని పట్టుకొని నువ్వు ఎడపడితే
అదిగో
ఆఫీసర్లు
మాట్లాడతా.
ఆడుందా ఏరుకో, ఏరుకోరా ముగ్గు డబ్బులు అంటే ఈడు ముగ్గు అంట, ఈడు ముగ్గు అంట. ఏరుకోరా ముగ్గు డబ్బులు అంటే ఈడు ముగ్గు అంట, ఈడు ముగ్గు అంట.
సాయంత్రం బరిగొడ్డు సార్, సాయంత్రం బరిగొడ్లు రెండు, ఆగు, రెండు బరిగొడ్లు లాక్కెళ్ళి కట్టేసుకోవాలి.
ఏ బారా, ఏంది బరిగొడ్డు అంటే ఈడు బరిగొడ్డు అంటే ఈడు బరి ఏడు బరిగొడ్డు కాడికి వస్తే డొక్కలో పుడతా ఆమిడి కొడుకు అనుకున్నావు.
మేమొద్దా? మేమొద్దా?
బరిగొడ్డు కాడికి వస్తే ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చావా?
మరి ముగ్గు ఎందుకు పోగొట్టా నువ్వు?
ఎవరు రమ్మంటే వచ్చావు?
అసలు ఒత్తి నువ్వు పోగొడతావా?
ఏ బాగొడితే తంతాం తంతాం.
తంతావా? సరే సాయంత్రం బరిగొడ్డు తోలుకెళ్ళు,
సాయంత్రం.
చూద్దాం బా, చూద్దాం బా.
ఇల్లు తోలుకెళ్ళు, ఆగు అయిపోయారు ఆగు.
ఆడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్. బారా బారా బారా.
సాయంత్రం సార్ కట్టేసి రచ్చబండ కట్టేసి ఇద్దరు చీరలు లంగాలు కట్టి తీసుకెళ్తావా? ఆగు.